హాయ్, హలో, నమస్తే, welcome to Varma class. మరి ఈరోజు ముఖ్యమైనటువంటి టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది, అదే DSC 2024. మరి DSC అనేటువంటిది ఈ మధ్య కాలంలో గత 10 సంవత్సరాలుగా లేనటువంటి విధంగా ఒక మెగా DSCతో మరి మన ముందుకు వచ్చింది ఈ కొత్త ప్రభుత్వం. మరి ఈ DSCలో నేను విజయం సాధించగలనా, నేను ఖచ్చితంగా ఇందులో ఒక పోస్ట్ అనేటువంటిది సాధించగలనా, ఈ పోస్ట్ కోసం నేను ఏమేం చదవాలి, ఎలా చదివితే నేను దీంట్లో మరి సక్సెస్ అవుతాను అనేటువంటి డౌట్స్ చాలా మందికి ఉంటాయి. ఆల్రెడీ 4-5 సార్లు అటెంప్ట్ చేసిన వాళ్ళు ఉంటారు, లేదంటే కొత్తగా ఈసారే ఈ ఎగ్జామ్ రాయడానికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు. మరి ఎంతమంది ఎలా ఉన్నప్పటికీ కొన్ని లక్షల మంది ఈ పోస్టులకి పోటీ పడుతూ ఉంటారు. కానీ ఇందులో సక్సెస్ అయ్యే వాళ్ళు మాత్రం ఆ 16,000 మంది చిల్లర మాత్రమే. మరి అందరూ ఒకటే టాపిక్ చదువుతారు, అందరూ ఒకే రకంగా కష్టపడతారు, అందరూ కోచింగ్ సెంటర్స్కి వెళ్తారు, అందరూ అన్ని రకాలుగా చదివినప్పటికీ ఎందుకు దీనిలో సక్సెస్ కాలేకపోతున్నారు, ఎందుకు చాలా కొద్ది మంది మాత్రమే ఈ టీచింగ్ ఫీల్డ్లోకి వస్తున్నారు అనేటువంటి ఈ డౌట్స్ అన్నిటికీ క్లారిఫికేషన్గా ఈ వీడియో చేయడం జరిగింది. మరి 16,347 పోస్టులతో మరి DSC 2024 ప్రకటించడం జరిగింది. DSCలో సక్సెస్ అయినటువంటి అభ్యర్థిని గనక మీరు ఎలా మీరు సక్సెస్ అయ్యారని అడిగితే అతను ఖచ్చితంగా మీకు ఒకే ఒక విషయం చెప్తాడు. ఏమని అంటే, నేను రాత్రి పగళ్ళు కష్టపడి చదువుతూనే ఉన్నాను, 14 గంటలు చదివాను, 15 గంటలు చదివాను, 20 గంటలు చదివాను అని చెప్తూనే ఉంటారు ఎవరికి వాళ్ళు. కానీ చాలా కొద్ది సమయం మాత్రమే చదివి ఉద్యోగాలు పొందిన వాళ్ళు కూడా ఉన్నారు. తెలుసా మీకు ఆ సంగతి? అంటే ఎంతసేపు చదివామనేది ఇంపార్టెంట్ కాదు, ఇక్కడ ఎలా చదివామనేది ఇంపార్టెంట్. సో ఇక్కడ నువ్వు చదివేటువంటి టైంని సద్వినియోగం చేసుకోవాలి. అలాగే ఎన్ని గంటలు దేనికి మీరు కేటాయిస్తున్నారు అనేటువంటి దాన్ని ఒక టైం టేబుల్ ప్రకారం వేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే నా ఫస్ట్ విషయం ఏంటి అంటే సిలబస్. ఓకేనా? సో సిలబస్ ని మీరు ఒక్కసారి ఆ ప్రింట్అవుట్ తెచ్చుకోండి, సిలబస్ మీ దగ్గర పెట్టుకోండి, సిలబస్ మొత్తాన్ని 1కి 2 సార్లు మీరు చదవండి. అసలు ఏంటి, నేను ఏ ఎగ్జామ్ వెళ్తున్నాను, ఆ ఎగ్జామ్లో ఏ టాపిక్స్ వస్తాయి అనేది మీకు తెలిస్తేనే కదా మీరు రేపొద్దున ఎగ్జామ్కి వెళ్ళగలుగుతారు. సో కాబట్టి ఫస్ట్ మీరు చేయాల్సినటువంటి ఫస్ట్ విషయం ఏంటి అంటే సిలబస్ని తెచ్చుకొని మన దగ్గర పెట్టుకొని ఆ సిలబస్ని 1కి 2 సార్లు తరోగా చదవండి. చదివిన తర్వాత రెండోది మెటీరియల్. ఏంటి మెటీరియల్? ఏ మెటీరియల్ అయినా సరే మీకు అదే మ్యాటర్ ఉంటుంది, వేరే ఏమైనా మ్యాటర్ ఉంటుందా? ఎందుకని టెక్స్ట్ బుక్స్లో ఏం మ్యాటర్ ఉంటుందో మెటీరియల్లో అదే మ్యాటర్ ఉంటుంది. సో మీరు చేయాల్సినటువంటి రెండో పని ఏంటి అంటే టెక్స్ట్ బుక్స్ అన్ని గ్యాదర్ చేసి పెట్టుకోవటం. ఆ టెక్స్ట్ బుక్స్ అన్ని ఒక దగ్గర గ్యాదర్ చేసి పెట్టుకున్న తర్వాత మీ సిలబస్ని టెక్స్ట్ బుక్స్ని కంపేర్ చేయండి. అంటే సిలబస్లో ఉన్నటువంటి ప్రతి విషయం టెక్స్ట్ బుక్స్లో ఉందా లేదా, ఆ హెడ్డింగ్ని మ్యాచ్ చేసుకుంటూ ప్రతి ఒక్కటి ఉందా లేదా చూసుకోండి. దాన్ని అక్కడ మర్చిపోండి, మెటీరియల్ని మర్చిపోండి. అంతేగాని ఏదో కాంపిటేటివ్ సెంటర్స్లో ఇచ్చారు, ఆ మెటీరియల్ బాగుంది, మీలో చాలా మందికి ఉండేటువంటి ఒక వింత జబ్బు ఏంటి అంటే, ఒక టెక్స్ట్ బుక్ని తీసుకొచ్చి ఎవడైనా చూపిస్తే అది మీకు నచ్చదు. కానీ అదే టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఎవడైనా ఒక మెటీరియల్గా పట్టుకొచ్చి పెడితే దీనిలో చాలా బిట్స్ ఉన్నాయి, ఆ బిట్సే ఉంటాయి, ఆ బిట్స్ కాకపోతే ఏ బిట్స్ ఉంటాయి? టెక్స్ట్ బుక్స్లో ఉన్న బిట్స్ కాదా మెటీరియల్లో ఉండేది? కానీ మన ఆలోచన దృక్పథం తప్పు, మన ఆలోచన విధానం తప్పు. ఎందుకని అంటే మనం ఒక రకమైనటువంటి ట్రాన్స్లోకి వెళ్ళిపోతాం. DSC అంటే చాలా మంది చెప్తూ ఉంటారు కదా, మినీ సివిల్స్ అని. అంటే సివిల్స్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటువంటి మెంటాలిటీ మన దగ్గర ఉండాలి, అంటే హార్డ్ వర్క్ ఉండాలి. అంతేగాని ఇలాంటి పనికిమాలిన విషయాల్లో మనకు ఆలోచన అనేటువంటిది అనవసరం. కాబట్టి రెండో విషయం ఏంటి అంటే టెక్స్ట్ బుక్స్ పెట్టుకోండి, అకాడమీ బుక్స్ పెట్టుకోండి. సో మెటీరియల్ కంప్లీట్ అయిపోయింది. సో మూడోది ప్లానింగ్. ఏంటి ప్లానింగ్? ఎలా చదవాలి, ఎలా చదివితే నేను ఈజీగా సక్సెస్ అవుతాను అంటే లైన్ టు లైన్ చదవండి. టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి ఒక్క విషయాన్ని అవగాహన చేసుకోండి. మీకు చాలా హార్డ్గా ఉన్నటువంటి టాపిక్స్ ఏమైతున్నాయో వాటిని 1కి 2 సార్లు రివైజ్ చేసుకోండి. పక్కన చిన్న స్టార్ మార్క్ పెట్టుకోండి. మీకు ఆ దాన్నే కనుక క్వశ్చన్గా ఇస్తే ఎలా ఉంటుందని మీకు మీరే సొంతంగా 2-3 క్వశ్చన్స్ తయారు చేసుకోండి. ఆటోమేటిక్గా ప్రతి ఒక్క విషయం మీకు ఈజీగా అర్థమవుతుంది. ఓకేనా? మీకు అర్థం కాకపోతే చాలా వీడియోస్ ఉన్నాయి, అలాగే చాలా మంది హెల్ప్ చేస్తూ ఉంటారు, మెంటార్స్ ఉంటారు, టీచర్స్ ఉంటారు, ఆల్రెడీ DSCలో విజయం సాధించిన విజేతలు ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, కాసేపు వాళ్ళతో ముచ్చటించండి, వాళ్ళతో మాట్లాడండి. సార్ మీరు ఏ రకంగా చదివారు, ఎలా చదువుకొని మీరు ఈ DSCలో ఈ జాబ్ సాధించారని చెప్పేసి వాళ్ళతో మాట్లాడండి. అది తప్పేం కాదు. సో కాబట్టి అది ప్లానింగ్ అన్నమాట. సో ఇక తర్వాత మీరు చేయాల్సింది ఏంటి అంటే, ఇక్కడ మీరు పాటించాల్సినటువంటిది ఏంటి, మీరు పాటించాల్సినటువంటి నియమం ఏంటి అంటే, ఒకటి కే. ఏంటి కే అంటే అసలు నాకేం తెలుసు, నాకేమొచ్చు, what I know. ఓకేనా? రెండు W, what I want to know, అసలు నేనేం తెలుసుకోవాలి. ఓకేనా? మూడోది ఎల్. ఏంటి ఎల్ అంటే what I have learned, నేనేం నేర్చుకున్నాను. ఒకటి మీకు తెలిసింది, రెండు మీరు తెలుసుకోవాల్సింది, మూడు మీరు నేర్చుకున్నది. ఓకేనా? సో ఇక్కడ ఈ మూడు ప్రతిరోజు మీరు అవగాహన చేసుకోవాలి. ఈరోజు నేను ఏ టాపిక్ నేర్చుకోబోతున్నాను, ఏ టాపిక్ని పూర్తిగా నేర్చుకున్నాను, అసలు ఈ టాపిక్ వల్ల మరి రేపొద్దున వచ్చేటువంటి ఎగ్జామ్లో నాకేమైనా క్వశ్చన్స్ వస్తే వాటిని నేను ఈజీగా ఆన్సర్ చేయగలనా? సో ఈ మూడు విషయాలు నీకు తెలుసు ఉండాలి. అంటే కే అంటే what I know, నాకేం తెలుసు. ఓకేనా? నాకేం తెలుసు ఈ పాఠం గురించి, నాకేం తెలుసు, ఒక లెసన్ తీసుకున్నాం, ఆ లెసన్ గురించి నీకేం తెలుసు అనేది ఒకసారి షార్ట్ కట్గా, అంటే ఆ లెసన్లో ఉన్న ఫస్ట్ పేజ్ నుంచి లాస్ట్ పేజ్ వరకు ఉన్నటువంటి అన్ని అంశాలని ఒకసారి పడుకొని నువ్వు ఆలోచించుకో. రెండు ఏంటి, what I have to know, నేనేం తెలుసుకోవాలి.
ఏం తెలుసుకోవాలి అంటే దానిలో మీకు కొన్ని ఇప్పుడు ఏమవుతుంది అంటే సిసిఈ మోడల్ వచ్చిన తర్వాత ప్రయత్నించండి అని చెప్పేసి కొన్ని టాపిక్స్ ఉంటున్నాయి అన్నమాట. ఆ టాపిక్స్ని చాలా మంది వదిలేస్తారు, స్కిప్ చేస్తారు. ఆ టాపిక్స్ లోనే చాలా బిట్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో అది మీరు నేర్చుకోవాలి కాబట్టి దాన్ని గ్యాదర్ చేయండి. దానికి సంబంధించినటువంటి ఆన్సర్స్ కావచ్చు, దానికి సంబంధించినటువంటి ఏమైనా సొల్యూషన్స్ కావచ్చు. సో ఇవన్నీ కూడా మీరు ఒక దగ్గర గ్యాదర్ అప్ చేసి పెట్టుకోండి. ఇక మూడోది ఏంటి? What I have learn. నేనేం నేర్చుకున్నాను ఈరోజు? సాయంత్రం అంతా అయిపోతుంది, ఈరోజు ఉదయం నేర్చుకోవాలనుకున్నావు, నేర్చుకున్నావు, సాయంత్రానికి అది నేర్చుకున్నావా లేదా అనేది ఒక్కసారి మనసులో అనుకోండి. 1కి 10 సార్లు అనుకోండి. ఎందుకంటే ఇది మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం కాదు. ఒక్కసారి పోతే మళ్ళీ దీనికోసం నువ్వు ఎంతో కష్టపడాల్సి ఉంటుంది. సో చాలా మంది మరి ఒక్క మార్కులో మరి ఈ విజయాన్ని మిస్ అయిన వాళ్ళు ఉంటారు. అలాగే అర మార్కులో, పావు మార్కులో, 0.20, 0.10లో కూడా పోయిన వాళ్ళు ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్క మార్కు వాల్యుబుల్. ప్రతి ఒక్క మార్కుని నువ్వు ఎలా గ్యాదర్ చేసుకుంటావో, తీసుకొని నీ బొట్లో వేసుకుంటావో అలా నువ్వు విజయాన్ని సాధించగలుగుతావు. ఎందుకని అంటే ఈ విజయం నువ్వు ఒక్కడిది కాదు. ఈ విజయం కనుక నువ్వు సాధిస్తే మరి నీ కుటుంబం, తర్వాత నీ కుటుంబానికి సంబంధించిన అందరూ కూడా చాలా హ్యాపీగా మా వాడికి టీచర్ జాబ్ వచ్చిందని ఆనందంగా చెప్పుకుంటారు. మరి వాళ్ళ ఆనందం కోసం నువ్వు ఎంత కష్టపడతావో అంత కష్టపడు. అయితే చెప్పాను కదా, ఆ కష్టాన్ని ఇష్టంగా పడు. అంతేగాని కష్టానంటే ఒక ఉదయం నుంచి సాయంకాలం చాలా మంది చేసేటువంటి తప్పు కూడా చెప్తాను ఇక్కడ. చాలా మంది నైట్ అంతా చదివేస్తా నేను, నైట్ అంతా చదివేస్తా నేను, పగలంతా పడుకుంటానంటారు చాలా మంది. ఏంటి అంటే అప్పుడు చాలా ప్రశాంతంగా ఉంటుంది, అప్పుడు చదివితే బాగా ఎక్కేస్తుంది, అప్పుడైతే బాగా ఎక్కువ మార్కులు వచ్చేస్తాయి అంటా ఉంటారు. అవన్నీ ట్రాష్, ఓకేనా? సో ఇక్కడ మీ బయలాజికల్ క్లాక్ ఏమైతే ఉందో, ఇప్పటి వరకు మీరు ఎట్లా నడుచుకుంటూ వచ్చారో అదే బయలాజికల్ క్లాక్ ఎప్పుడు అలాగే వర్క్ చేయనివ్వండి, దాన్ని ప్రశాంతంగా ఉండనివ్వండి. మీ బ్రెయిన్ ఎప్పుడు ఆనందంగా ఉంచుకోండి. ఏం చదువుతున్నాము, ఎలా చదువుతున్నాము అనేటువంటి దాన్ని ప్రతి ఒక్క దాన్ని ఆస్వాదించండి. చదివే బిట్ని ఆస్వాదించండి. పక్కన వాడిని అడగడానికి మంచిగా క్వశ్చన్స్ ఫ్రేమ్ చేసుకోండి. ఒక క్వశ్చన్ అడిగితే వాడి ముఖంలో ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుందో ఊహించుకోండి. అంటే మిమ్మల్ని మీరే ఒక క్వశ్చన్ బ్యాంక్ లా తయారు చేసుకోండి. ఆటోమేటిక్గా విజయాన్ని మీరే సాధిస్తారు. ఈ టీచింగ్ అనేటువంటిది ఒక ప్రొఫెషన్గా కాదు, ఒక ప్యాషన్గా చూడండి. ఈ ప్యాషన్ కోసం ఎవరైతే కష్టపడతారో ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా సక్సెస్ అవుతారు. మరి అలా సక్సెస్ అవ్వాలంటే నేను చెప్పిన ఈ టిప్స్ అన్ని కూడా ఫాలో అవ్వండి. ఖచ్చితంగా DSC 2024లో మీరే విజేతలుగా నిలుస్తారు. అయితే ఇక్కడ నేను ఈ వీడియో చేయడానికి ఒక కారణం ఏంటి అంటే, ఒక గవర్నమెంట్ టీచర్గా నేను కూడా ఈ DSC 2024లో ఎవరైతే మరి దానికోసం పోటీ పడుతున్నారో వాళ్ళకి నా వంతు హెల్ప్గా నేను కూడా కొన్ని షార్ట్స్, వీడియోస్ తయారు చేద్దాం అనుకుంటున్నాను. సో అవన్నీ కూడా మనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్గా, అంటే మనం ఏమి దీనికోసం చాలా మంది దీని మీద బతికే వాళ్ళు ఉన్నారు, మరి దీనికోసమే బతికే వాళ్ళు కూడా ఉన్నారు. సో నాకు అలాంటి డబ్బులు ఏం అవసరం లేదు. సో ఇక్కడ ఎందుకంటే దేవుడు ఇచ్చినటువంటి జాబ్ ఉంది, అలాగే మరి మా తండ్రి సంపాదించిన ఆస్తులు ఉన్నాయి, చాలు నాకు అంతవరకు. సో ఇక్కడ ఏంటి అంటే ఎవరైతే ఇంటి దగ్గర ఉండి చాలా మంది చూస్తూ ఉంటాం, పూర్ పీపుల్ కోచింగ్స్కి వెళ్ళలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే ఇంటికి కోచింగ్కి వెళ్ళలేని వాళ్ళందరూ కూడా లోపల చాలా ఒక రకమైన ఫీలింగ్లో ఉంటారు. అమ్మో కోచింగ్ చాలా మంది వెళ్ళిపోయారు, మా ఫ్రెండ్స్ అందరూ కోచింగ్కి వెళ్ళిపోయారు, వాళ్ళు ఖచ్చితంగా జాబ్ కొట్టేస్తారు, నాకు రాదు అనుకుంటుంటారు. అలా ఏం టెన్షన్ పడతారు. చాలా మంది హౌస్ వైఫ్స్ ఇంట్లో ఉండి శుభ్రంగా ప్రశాంతంగా భర్త ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి ఒక 5-6 గంటల సమయాన్ని సద్వినియోగం చేసుకొని మరి విజయాన్ని సాధించినటువంటి ఎంతో మంది మహిళామణులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ప్రజెంట్ మన గవర్నమెంట్ స్కూల్స్లో టీచర్స్గా వర్క్ చేస్తున్నారు. చాలా సక్సెస్ఫుల్ టీచర్స్ అయ్యారు వాళ్ళందరూ కూడా. సో మీరు వాళ్ళని దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే ఎవరైతే ఇళ్ల దగ్గర ఉండి ఆ కోచింగ్ తీసుకుంటున్నారో లేదంటే ఆఫ్లైన్ ఆన్లైన్ ఏదైనా కానివ్వండి, వాళ్ళకి సపోర్టివ్గా నేనుంటాను. మరి నాకు సపోర్ట్గా మీరుండండి, మీకు సపోర్ట్గా నేను నిలబడతాను. అప్ టు DSC వరకు కూడా మీకోసం నేను వీడియోస్ చేస్తూనే ఉంటాను. నా వీడియోస్ అన్నీ కూడా ఎట్ ఏ గ్లాన్స్ లాగా ఉంటాయి. అంటే మీకు ఒకసారి ఒక లెసన్ చదువుకున్న తర్వాత దాంట్లో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా ఒక్కసారి మీ కంటి ముందు చూపించే విధంగా చాలా తక్కువ టైంతో, అంటే సూటిగా సుత్తి లేకుండా మన స్ప్రైట్ యాడ్ లాగా ఉంటాయి. సో కాబట్టి ఈ వీడియోస్ అన్నింటినీ కూడా మీరు చూసుకుంటూ ప్రశాంతంగా మరి ఈ DSCలో మంచి విజయాలతో మరి విజయ బావుట ఎగరవేయాలని ప్రతి ఒక్క అభ్యర్థిని కోరుకుంటున్నాను. ఇట్లు మీ Varma Classroom.